హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to L K creative things. అస్సలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా చేసుకొని తినేలాగా నా స్టైల్లో ఒకసారి కాకరకాయ కర్రీ అయితే చేసేయండి. నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. కాకరకాయలు ఇలా తొక్కంతా తీసేసి కడిగేసి పక్కన పెట్టుకున్నాను. కాకరకాయలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒకసారి చూసేద్దామా మరి. ఆయిల్, కరివేపాకు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు మూడు చిన్న సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను, రెండు మూడు టమాటాలు, టేస్ట్కి తగినంత ఉప్పు, కారం, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ. ప్రాసెస్ చూసేద్దామా మరి. పసుపు కూడా కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం శనగపప్పు, తర్వాత మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. మినప్పప్పు శనగపప్పు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్రను యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు మూడు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను యాడ్ చేసుకొని ఒకసారి కలపనివ్వాలి కలపాలి. కలిపి ఇదంతా కొంచెం ఉడికేలాగా కుక్ చేసుకోవాలి. టమాటా అయితే కలర్ మారిపోయాయి, కొంచెం ఉడికి ఉడికిపోయాయి కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయను యాడ్ చేసుకోవాలి. కాకరకాయలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల కాకరకాయలు తొందరగా కుక్ అవుతాయి. మంచిగా కలిపేసుకోవాలి. కాకరకాయ కూర చేదు లేకుండా ఉండాలంటే చేయాల్సిన పని ఏంటి అని అంటే, కర్రీ చేసేటప్పుడైతే అస్సలు మూత పెట్టొద్దండి. మూత పెట్టడం వల్ల ఆవిరి మొత్తం అందులోనే ఉండి స్మెల్ బయటికి పోకుండా ఉండడం వల్ల కాకరకాయ కూర అయితే ఖచ్చితంగా చేదు ఉంటుంది కొంచెమైనా. కానీ ఇలా చేయడం వల్ల అయితే అస్సలు అంటే అస్సలు కొంచెం కూడా చేదు ఉండదండి. నిజంగా నిజంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది ట్రూ అండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగ చేస్తా. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ మాత్రం. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా చెప్తారు మీరు నా కామెంట్లో నిజంగా చాలా బాగుందని. అంత బాగుంటుంది కర్రీ అయితే. చూసారు కదా, నాకైతే థర్టీ మినిట్స్ టైం పట్టిందండి కాకరకాయలు కుక్ అవ్వడానికి. లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి కాకరకాయలు అయితే.
నేనైతే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేశాను. నాకు థర్టీ మినిట్స్ పట్టింది. చూసారు కదా ఎలా కుక్ అయిందో. చూసారు కదా, ఇలా కుక్ అయిన తర్వాత అయితే మూత పెట్టుకోవచ్చండి. ఇది ఆప్షనల్. ముందుగా అయితే మూత అస్సలు పెట్టొద్దండి. కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు మొత్తం కుక్ అయిపోయింది అనిపించిన తర్వాత మీరు కావాలంటే మూత పెట్టుకోవచ్చు. నేనైతే దగ్గరే ఉండి ఉడికించుకున్నాను. తర్వాత ఉడికిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా కాకరకాయలను ఉడికించుకోవాలి. చాలా బాగా టేస్ట్ వస్తుంది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా అయితే కుక్ అయిపోయిందండి. కంప్లీట్గా అయితే కుక్ అయిపోయింది. ఆల్మోస్ట్ కర్రీ అంతా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా టేస్ట్కి తగినంత కారం యాడ్ చేసుకోవాలి. కారం అయితే కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. కర్రీ చాలా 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 టేస్ట్ ఉంటుంది. కారం ఎక్కువ వేయడం వల్ల కాకరకాయ కూర అయితే మంచిగా అనిపించదు. నేనైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటున్నాను. కాకరకాయలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, సో ఇప్పుడు మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నాకు కారంలో అయితే ఉప్పు తక్కువ ఉంటుంది, సో నేనైతే ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కాకర కారం వేసిన తర్వాత మళ్ళీ ఒక టూ టు ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ ఉడికించుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత కర్రీ అయితే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కారం అంటే అడుగంటకుండా ఉండాలంటే ఒకసారి కలుపుతూ ఉండాలి. ఆయిల్ పైకి తేలే వరకు, అంటే కాకరకాయ చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి కదా, వాటి మీద ఆయిల్ కనిపిస్తుంది. అలా ఆయిల్ పైకి వచ్చే వరకు కారం వేసిన తర్వాత అయితే కర్రీ కుక్ చేసుకోవాలి. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone. Curry అయితే కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేయడం వల్ల కాకరకాయ కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. It's true అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఒకటి రెండు మూడు ఆకులు మాత్రమే పుదీనాను యాడ్ చేసుకోండి. పుదీనా ఎక్కువ యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అంతా మారిపోతుంది. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇదండి. అసలు కాకరకాయ కర్రీ ఇలా ట్రై చేయండి, మీరైతే అసలు వద్దు అనే మాట మీ నోట్లో నుంచి అసలు రానే రాదు. చాలా అంటే చాలా బాగుంటుంది కాకరకాయ కర్రీని. చాలామంది చాలా చాలా రకాలుగా చేస్తారు. నేనైతే నా స్టైల్లో ఇలా చేశాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you, thank you so much. Thank you everyone. Please subscribe. Bye.